Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఎలా పరిగెత్తుతున్నారు, కేసులు, ఎఫ్ఐఆర్లు, అరెస్టులు, విచారణ త్వరితగతిగా జరుగుతుంది. మరి గతంలో ఐదేళ్ళు మరి ఏం జరిగింది? పోలీసులు మరి ఎలా రాజకీయ నాయకులు తొత్తులుగా వ్యవహరించారు? ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్, స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో వాళ్ళ విధి నిర్వహణ చూస్తుంటే సోషల్ మీడియా వ్యాప్తంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసించుకుంటూ పొగుడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసులు గతానికి ఇప్పటికి తేడా ఏంటి? హోమ్ హోమ్ మినిస్టర్కి ఉన్న స్వేచ్ఛ, ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆమె తీసుకునే అడుగులు ఎలా ఉంటున్నాయి? గతంలో నేరాలు చేసి తప్పించుకున్న వాళ్ళు అందరూ ఇప్పుడు కటకటాల పాలవుతున్న వైనం చూస్తే ఏమనిపిస్తుంది? ఇదే అంశంపై పాప్కార్న్ హాట్ డిబేట్లో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు ankamma rao గారు. స్టూడియోలో అందుబాటులో ఉన్న డిబేట్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ankamma rao గారు చెప్పండి, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు నడుస్తున్న ఈ వర్తమానంలో పోలీసులు పనితీరు చూస్తుంటే కొంచెం అగ్రెసివ్ మూమెంట్లో వెళ్తున్నట్టుగా ఉంది, వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ కూడా ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయం చెప్పండి.
అంటే వాళ్ళు వేగంగా పయనిస్తున్నారు, లేకపోతే వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళమని చెబుతున్నారు అని చెప్పని మీరు చెబుతున్నారు. వాళ్ళు ఏం చేస్తూ వాళ్ళ ఇప్పుడు జరుగుతున్న విషయాలు చూస్తుంటే నాకు ఏమర్థమవుతుందంటే, ఐదు సంవత్సరాల పోలీసులు ఏ విధంగా చేశారు, దానికి ఇప్పుడు ఎవరెవరు ఎలాంటి శిక్షలు అనుభవిస్తున్నారో వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంటే, అందువల్ల అలాంటి పరిణామాలు రాకుండా ఉండటం కోసం ఈ విధంగా చట్టబద్ధంగా వెళ్తున్నారు అని అయితే నేనైతే భావించాల్సి వస్తుంది.
Okay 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 okay
అట్లా చేయమని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఒత్తిడి చేయట్లేదు, ఇది కూడా గమనించుకోవాల్సిన అంశం.
అవును
అందువల్లే చాలా చోట్ల ఇంకా వాళ్ళ వాసనలు కనపడతా ఉన్నాయి, వినపడతా ఉన్నాయి. కొంతమంది ఎవరైతే నేరం చేశారో వాళ్ళకి ఇంకా సహకరిస్తూనే ఉన్నారు, అవి కూడా కనిపిస్తూనే ఉన్నాయి.
okay
అంటే అక్కడ కొన్ని కొంతమంది వ్యక్తులు ఇంకా స్థానభ్రంశం చేయకపోవడం వల్ల జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ.
okay okay
ఇప్పుడు అదే పని మీద ఉన్నారనుకుంటున్నాను. జరుగుతున్నాయి ఒక్కొక్కటి చూసుకుంటూ ఉంటే కొంత కొంత అంటే సరి చేసుకుంటూ వస్తున్నారు, ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి అనేది.
okay okay okay
అది మధ్యలో రాంగ్లో ఒక నెల రోజుల తర్వాత కొంతమందికి స్థానభ్రంశం చేసేసి వాళ్ళకి ఎక్కడెక్కడ విధులు నిర్వహించే విధంగా వాళ్ళకి అవకాశం కలగజేశారో, అలాంటి వాళ్ళల్లో గతంలో పనిచేసిన వాళ్ళు మారతారేమో అనే అభిప్రాయంతో వీళ్ళు ఇవ్వడం కూడా జరిగింది.
అవును అవును
ఇంకా ఒక పది ఇరవై శాతం మంది ఇంకా మారలా, అది మంది కనపడతా ఉన్నాయి, కొన్ని ఉదంతాలు మన కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి.
అవును అవును
కాబట్టి మీరు అన్నారు గతంలో వాళ్ళు గోడలు దూకారు, అర్ధరాత్రి పూట వెళ్ళారు, తలుపులు బద్దలు కొట్టారు, మహిళలను కూడా చూడకుండా కనీసం వస్త్ర వస్త్రాలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా ఏ విధంగా చేశారో మనం చూస్తూనే ఉన్నాం.
అవును అవును ఎస్ అవును చూసాం. అవును అవును
అలాగే మరి సంబంధం లేని వ్యక్తులు ఎవరో ఏదో ఒక పోస్ట్ పెడితే దాన్ని షేర్ చేసినందుకు రంగనాయకం గారిని డెబ్బై సంవత్సరాలు పైబడిన మహిళని మరి పిలిపించడం కూడా జరిగింది.
సిఐడి ఆఫీస్ పిలిపించారు.
అంటే నిబంధనలకు విరుద్ధంగా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వచ్చు, అయినా సరే వాళ్ళు చేయాల్సినంత చేశారు.
రియల్ నిజమండి. ఎస్ అవును.
అట్లాగే అర్ధరాత్రి పూట అంకబాబు గారిని తీసుకెళ్తే న్యాయస్థానం ఏ విధంగా మొట్టికాయలు వేసిందో చూస్తూనే ఉన్నాం.
అంకబాబు గారు మొట్టికాయలు చూసాం. ఎస్ అవునవును
ఇవన్నీ చూసిన తర్వాత ఆ రోజు అలా చేసిన వాళ్ళ మీద ఈరోజు చర్యలు తీసుకునే విధంగా వీళ్ళు ముందుకెళ్తున్న విషయాన్ని చూసి ఇప్పుడు వీళ్ళు మనకెందుకులే, మన పని మనం చేసుకుందాం, సాక్ష్యాధారాలు ఉన్నప్పుడే ముందుకెళ్దామని చెప్పని కొంత మందగమనంలో వెళ్తున్నారు.
అవును
ఇంకంత వేగం అయితే పుంజుకోవాలా, మనం అనుకున్నట్టు వేగం అయితే పుంజుకోవాలా.
ఎస్,
కాకపోతే ఏంటంటే అక్కడ ఏంటంటే వాళ్ళు చేసినవి స్పష్టంగా కనపడుతున్నాయి కాబట్టి, ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టి, న్యాయస్థానానికి వెళితే ఎదురు దెబ్బలు తగులుతున్నాయి కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళని అదుపులో తీసుకుంటున్నారు.
అవును అవును
ఇది గమనించుకోవాల్సిన అంశం.
గతం ఎస్ అవునండి, నిజమే. ఇది గతంతో పోల్చుకుంటే న్యాయస్థానాలు కూడా వేసిన పిటిషన్స్ని వాయిదాలు పెట్టకుండా వెంటనే దాన్ని ఎస్
అంటే కళ్ళ ముందు కనపడుతున్న వీళ్ళు పక్కా ఆధారాలు ఇస్తున్నారు. ఆ రోజు ఆధారాలు లేవు, పక్కా ఆధారాలు చూపిస్తున్నారు, జరిగిన విషయాలు చెబుతున్నారు.
ఓకే, ఎవిడెన్సెస్ లేవు. ఓకే ఓకే అవును అవును
ఇప్పుడు వాళ్ళే బట్టికాయలు వేస్తున్నారు కదా, అసలు ఇలాంటివి పెడితే దీన్ని అసలు ఏ విధంగా అడుగుతున్నారు మీరు, మీరు అర్హులా అని చెప్పిన వాళ్ళే మాట్లాడుతున్నారు కదా.
అవును అవును అవును
అలాగే ఒకటి రెండు సార్ల కొన్ని ఉదంతాలు చూసుకుంటా ఉంటే కొన్నిసార్లు ఇబ్బందికరంగా కూడా ఉంటానే ఉన్నాయి.
అవును అవును
ఇవన్నీ గమనించుకుంటా ఉంటే ఈ లోపాలు ఎక్కడ ఉంటాయి ఏంటనేది ఇప్పుడిప్పుడే సరి చేసుకుంటున్నారు అయితే నేను భావిస్తున్నాను.
ఓకే
రెండోది, మొన్న చంద్రబాబు నాయుడు గారు దీని గురించి సమీక్ష చేస్తూ ఒక నెల రోజుల్లో అందరినీ దావలో పెడతాను,
ఓకే అవును రియలీ అవును
ఎట్లా చేయించుకోవాలో నాకు తెలుసు, ఎవరెవరికి ఏ విధంగా వాళ్ళకి బాధ్యతలు అప్పచెబుతానో, బాధ్యతలు నిర్వహించకపోతే వాళ్ళ మీద ఏ విధమైన కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పి నేను హెచ్చరించడం కూడా జరిగింది.
అవును అవునండి
దానికి తోడు మీరు అన్నట్టు గతంలో ఎవరైతే ఉన్నారో హోంశాఖ చేసినటువంటి మహిళా మనులు ఇద్దరు కూడా వాళ్ళు ఏంటంటే సంతకాలు పెట్టడానికి ఏదన్నా చెబితే ప్రసార మాధ్యమాల ముందుకు వచ్చి మాట్లాడటానికే తప్ప విధుల్లో వాళ్ళకి ఎలాంటి అవకాశం లేకుండా పోయింది.
రియల్లీ అవును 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 ఎస్ అవును
ఈరోజు మన జరిగిన ఢిల్లీ కార్యక్రమానికి అనంత్ గారు సగర్వంగా వెళ్ళి వచ్చారు.
అవును అవును
వీరి కార్యక్రమంలో ఎక్కడైనా సంఘటన జరుగుతుంటే ఆమె తక్షణం స్పందించి వెళ్తున్నారు.
అవును
అంటే వేగం, ఆమెలో వేగం ఉంది. ఆ వేగాన్ని ఇంకా వీళ్ళు కొంచెం అందుకోవడంలో కొంచెం అదే ఇందాక నేను చెప్పిన అంశాలన్నీ కొంచెం వస్తూ ఉన్నాయి.
అవును రియల్లీ అవునవును
దానికి తోడు వీళ్ళు వచ్చారు, ఆధారాలు అన్నీ ఉన్నాయి, వీళ్ళే చేస్తారనే ఒక రకమైన ఆలోచనలో శ్రేణులు ప్రజలు కూడా ఉన్నారు. ఇది కూడా గమనించుకోవాల్సిన అంశం.
అవును అవునండి
వాళ్ళు కూడా కొంత బాధ్యత తీసుకోవాలి.
అవును
ఇప్పుడు ఎవరైతే అభియోగాలు పెట్టారో వాళ్ళ మీద వీళ్ళు చర్యలు తీసుకుంటున్నారు కదా, మిగిలిన వాళ్ళ మీద కూడా అట్లా అభియోగాలు పెట్టగలిగితే, సాక్ష్యాధారాలు చూపించగలిగితే వీళ్ళు చర్యలు తీసుకుంటారు.
అవును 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 అవును
ఇప్పుడు ప్రగల్భాలు పలికారు, బేరాలు పలికారు, ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు?
అవును
పారిపోయి ఎక్కడో తిరుగుతూ ఉన్నారు, భయపడిపోయారు.
ఎస్ అవును
ముందు భయపడ్డారు, ఇది గమనించుకోవాల్సిన అంశం.
అవును
దీని శ్రేణులు కూడా కొంచెం అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్నారు.
ఓకే ఓకే
ముందు వాళ్ళు భయపడ్డారా లేదా?
అవును
అంతకుముందు వాళ్ళు చేస్తే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడు, ఇదే Pawan Kalyan గారు ఆంధ్ర రాష్ట్రంలో తిరిగారు, ఇదే లోకేష్ బాబు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు, చాలామంది నాయకులు ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారు.
అవును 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 రియల్లీ
మాబట్టి వాళ్ళు మాట్లాడారు, పారిపోలేదు. ఇప్పుడు మరి వీళ్ళు ఎందుకు పారిపోతున్నారు అంటే దాంట్లోనే అర్థమవుతుంది కదా తప్పు ఏ స్థాయిలో చేశారు, తప్పు చేసిన వాళ్ళని వీళ్ళు ఎలా ఎంటపడుతున్నారు, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా.
అవును తప్పు ఏ స్థాయిలో చేశారని అర్థం. రియల్లీ అవును
వ్యత్యాసం చూడండి, మీరు గమనించండి ఆ రోజుకి ఈ రోజుకి.
అవును అవును
ఇది ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి విషయాలు కొంచెం లోతుగా కనుక ఆలోచిస్తే అందరికి కూడా అర్థమైద్దని అయితే నేను భావిస్తున్నాను.
అవును అవును. అనాల్సిన అని మాట్లాడి ఇంట్లో వాళ్ళని, ఆడవాళ్ళని వాళ్ళ వ్యక్తిగత హననాలు చేసుకుంటూ కూడా దండాలు దశకలు పెడితే వదిలేయటం. రామ్ గోపాల్ వర్మ కోసం పోలీసులు రెండు రోజుల నుంచి పరిగెత్తుతున్నారు. ఆయన ఒక వీడియో చేసి పంపిస్తాడు. మరి ఆయనకంత ధైర్యం ఉన్న వాళ్ళు వచ్చి లొంగిపోవచ్చు, విచారణ ఎదుర్కోవచ్చు. మొన్న పోసాని దండం పెట్టాడు, శ్రీరెడ్డి దండం పెట్టింది. మరి ఆర్జీకి ఒక న్యాయం, పోసానికి శ్రీరెడ్డికి ఒక న్యాయం అంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఆర్జీవీకి న్యాయం లేదు, పోసానికి న్యాయం లేదు, శ్రీరెడ్డికి న్యాయం లేదు. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న అంటూ లేదు. ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఓకే
ఇప్పుడు ఆయన సంవత్సరం క్రితం నేను పోస్ట్ చేసిన దానికి ఇప్పుడు నా మీద అభియోగాలు మోపుతారా, ఇదేం న్యాయం అని చెప్పి న్యాయస్థానాన్ని ప్రశ్నిస్తే న్యాయస్థానం చెప్పు తీసుకుని కొట్టింది.
ఓకే ఓకే
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నేను వీరుణ్ణి సూర్యుణ్ణి, నేను ఏం చేయమైనా ఏమైనా చేస్తాను, నేను ఎట్లానే బ్రతుకుతాను, నా ఇష్టం, నేను ముంబైలో మాఫియానే వణికించాను, రకరకాల ప్రగల్భాలు పలికాడు కదా.
okay అవును అవును
అలాగే మామూలుగా వివాదాస్పద చిత్రాలకి ప్రచారానికి ఉపయోగపడే విధంగా ప్రసార మాధ్యమాలు కూడా అతను తోడ్పాటు అందించినాయి కాబట్టి అతను ఇప్పుడు దాకా ఒక ఒక విధంగా రావడం కూడా జరిగింది.
అవును ఎస్
ఒకనాడు రామ్ గోపాల్ వర్మ అంటే ఏదో గొప్ప దర్శకుడిగా తెలుగువారి చిత్ర పరిశ్రమే కాకుండా జాతీయ స్థాయిలో కూడా పేరు తెచ్చుకున్న వ్యక్తి, అమితాబ్ లాంటి వ్యక్తులనే అతను అభిమానం చేసుకోగలిగిన వ్యక్తిగా ఆ రోజు ప్రశంసలు అందుకున్నాడు.
అవును అవును ఓకే
మరి పది సంవత్సరాల నుంచి పతన అంచుల్లో ఉన్నాడు.
అవును
ఏ స్థాయిలో అంటే అది ఒక ఊబిలో ఉన్నాడు వాస్తవంగా చెప్పాలంటే.
ఓకే
అది అంత తొందరగా బయటపడే రకం కూడా కాదు.
అవును
కాకపోతే ఇప్పుడు దాకా నేను అలాంటి వాడిని ఇలాంటి వాడిని అని చెప్పిన రకరకాలుగా ప్రగల్భాలు పలికాడు.
అవును
ఈరోజు పారిపోయాడు. నువ్వు ఉండు, అసలు ఏదైనా సరే ఇక్కడ ఎక్కడ వీళ్ళకి అవకాశం దొరికిందంటే ఇప్పుడు మొట్టమొదటి వచ్చినట్టయితే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేవాళ్ళు, వివరణ ఏమి ఇచ్చేవాళ్ళు చూసుకునేవాళ్ళు, తర్వాత కూడా మళ్ళీ అదే పని చేసేవాళ్ళు.
అవును అవును
కానీ ఇప్పుడు రెండు పర్యాయాలు దొరకపోయినప్పుడు ఈరోజు ఎక్కడున్నా అదుపులో తీసుకోవాల్సిందే కదా.
తప్పదు. అవును
అది అంటే నువ్వు తప్పించుకొని నువ్వే వీళ్ళకి అవకాశం ఇచ్చావు, ఇక నువ్వు తప్పు చేసావు.
అవును
రేపు పొద్దున్న న్యాయస్థానం కూడా రెండుసార్లు నువ్వు ఈ విధంగా తప్పించుకొని వెళ్ళిపోయావు, వీళ్ళ దగ్గర అందుబాటులో రాలేదు, విచారణకి సహకరించలేదు కాబట్టి ముందు అర్జెంటుగా పద్నాలుగు రోజులు లోనబా అని చెప్పి పంపిస్తారు.
అవును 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 అవును
ఆ పద్నాలుగు రోజుల్లో అతని చిత్రాలలో ఇలాంటి సంఘటనలు జరిగితే పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో రేపు పొద్దున్న నా మీద అలా ప్రవర్తిస్తారనే ఒక భయంలో ఉన్నాడని అయితే నాకు అనిపిస్తూ ఉంది.
అదేలేండి అదే.
అంటే ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి భయాన్ని పరిచయం చేశారు, అలాగే రామ్ గోపాల్ వర్మకి భయాన్ని పరిచయం చేశారు, పోసాని కృష్ణమురళి అదే పరిస్థితి అయింది, శ్రీరెడ్డి అదే పరిస్థితి అయింది, మిగిలిన నాయకులతో కూడా అదే పరిస్థితి అయింది.
ఓకే అవును
మేకపోతు గాంభీర్యంతో మాట్లాడుతున్నారు తప్ప జరిగేదానికి వాళ్ళకి అంతకుముందు గతంలో వాళ్ళు చేయించారు కాబట్టి, ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే వాళ్ళు చేయించారు కాబట్టి కొంతమంది చేశారు కూడా.
అవును అవును అవును
దీంట్లో కొంతమంది ప్రజాప్రతినిధులు నిజంగా రఘురామకృష్ణరాజు గారు ఒక ప్రజాప్రతినిధి మీదెక్కి ఇట్లా చేశాడని చెప్పి స్వయంగా ఆయన చెప్పడం కూడా జరిగింది కదా.
అవును అవును
ఒక లోక్సభ సభ్యుడు ఇలా చేశాడని, ఒక లోక్సభ సభ్యుడిని ఇంకో లోక్సభ సభ్యుడు గుండెల మీద కూర్చొని చేయాల్సినంత చేశాడు కదా.
అవును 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 అవును
ఇవన్నీ కూడా వాళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి.
అవును
అతని చిత్రంలో ఏ విధంగా అయితే వీటిని తయారు చేశాడో అవి ఈరోజు అతను అతని కళ్ళ ముందే తిరుగుతా ఉన్నాయి ఇంద్రధనుసు తిరిగినట్టు.
అవును.
కాబట్టి భయం అనేది అతనిలో వచ్చేసింది.
ఓకే.
నువ్వంత భయపడేవాడు, అంత పిరికివాడు, ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేయాలి?
అవును.
నీ దాకా వచ్చే తల్లికి తెలుస్తుంది నొప్పి. నిన్ను రక్షిస్తారా అనుకున్నాడు ఎవడో, వాళ్ళకే దిక్కు లేదు, ఇంకా నీకేం దిక్కు పడతారా, నీకేం అడ్డుపడతారా వాళ్ళు, నిన్ను ఎలా రక్షిస్తారు?
అవును. అవును.
నువ్వు దీంట్లో ఎలా బయటపడతావు?
అవును.
ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడవు, శిక్షకి నువ్వు అర్హుడవు.
అవును. అవును.
శిక్ష ఏ స్థాయిలో ఉంటుంది అనేది న్యాయస్థానం నిర్ణయిస్తుంది.
అవును. అవును.
ఈలోపు పోలీసుల చేతికి దొరికితే, నువ్వు ముందుగా నువ్వు వచ్చి సరెండర్ కాకుండా పోలీసుల చేతికి దొరికితే వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు, నిస్సందేహంగా చేస్తారు, అందుట్లో అనుమానమే లేదు.
అవును. అవును. గత ఐదేళ్లలో మనం చూసుకున్నాం, కాలర్ ఇటు ఎగరేస్తాడు, చేతులు ఇటు తిప్పుతాడు, కేకలేస్తుంటాడు Pawan Kalyan గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద పోసాని. మరి ఇప్పుడు దండాలు దశకాలు పెడతాడు.
దందాలు కాదు, నేను రాజకీయాలు దూరంగా ఉంటానంటే రాజకీయాలు దూరంగా ఉంటే చేసిన తప్పులు మార్చిపోతాయా? నువ్వు అన్న మాటలు వెనక్కి తీసుకుంటారా?
Okay okay
నిన్ను వదిలిపెడతారా? ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టరు.
ఓకే
చట్టంగా తన పని తాను చేసుకెళ్తా ఉంటుంది.
ఓకే
నువ్వు వదిలిపెట్టావని చెప్పంటే ఎప్పుడు వదిలిపెడతారు నిన్ను? వచ్చి బాబు నేను అనలేదు, నన్ను ఇట్లా అన్నిచ్చారు, నాకు ఇంత డబ్బులు ఇచ్చారు, పలానాలు చేయమన్నారని చెప్పని సాక్ష్యాధారాలతోటి నువ్వు న్యాయస్థానం ముందు కనుక ఒప్పుకుంటే కొంత శిక్ష తగ్గిద్ది.
okay
శిక్ష అనేది నిస్సందేహంగా పడిద్ది, శిక్ష కొంత తగ్గడానికి అవకాశం ఉంటుంది.
okay అవును.
అట్లాగే శ్రీరెడ్డి ఎన్నికల ముందు ఫలితాలు రేపు వస్తాయనంగా కూడా ఆమె మాట్లాడింది ఏదో కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా అందరికీ.
అవును. అవును.
ఇవన్నీ కూడా ఈరోజు న్యాయస్థానం ముందు వీళ్ళు పొందుపరిచారు, గమనించుకోవాల్సిన అంశం.
ఓకే.
అందుకనే వాళ్ళు ఎప్పుడు అదుపులోకి వస్తే అప్పుడు, ఇప్పుడు పోసాని కృష్ణమురళి మీద ఇంకా న్యాయస్థానం ఏ నిర్ణయం తీసుకుంటుందో దాన్ని బట్టి వీళ్ళు ముందుకెళ్తారు.
ఓకే. అవును.
రేపు పొద్దున ఫార్టీ వన్ నోటీస్ ఇస్తారు, వచ్చి వివరణ ఇచ్చాడు అనుకోండి, తర్వాత మళ్ళీ ఇస్తారు.
అవును.
సంతృప్తికరంగా లేకపోతే అప్పుడు అదుపులో తీసుకుంటారు, న్యాయస్థానం ముందు కూర్చోబెడతారు.
అవును.
న్యాయస్థానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని ప్రకారం వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతారు.
అవును.
అంతేగాని వీళ్ళు అత వాళ్ళు చేసినట్టు థర్డ్ డిగ్రీ ప్రయోగించి భౌతికంగా లేకుండా చేయడం కోసం వాళ్ళ బలహీనతలను అడ్డం పెట్టుకుని దాని మీద దెబ్బ కొట్టాలని వీళ్ళైతే ప్రయత్నం చేయట్లేదు కదా.
అవును. అవును.
నిజంగా అలా చేసేవాళ్ళు కనుక చేస్తారని భయపడ్డారు వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు అలానే చేశారు కాబట్టి ఐదు సంవత్సరాలు అలాంటివి చేస్తారేమో అని భయపడ్డారు.
ఓకే. అవును. అవును.
భయపడి ఇప్పుడు కూడా చాలామంది కనపట్టలేదు.
అవును.
కానీ వీళ్ళు తన పని తాను, చట్టం తన పని తాను చేసుకుపోయిద్ది, మేము వ్యక్తిగతంగానో లేకపోతే హింసా మార్గంగా మేము వెళ్ళం అని చెప్పి వెళ్తాం.
అవును.
అది కొంత శ్రేణుల అసంతృప్తి ఉన్నమాట వాస్తవం.
కానీ అంత డిలే ఎందుకు అవుతుందని శ్రేణులు అవును.
అదే దాని గురించి వస్తాను నేను.
అవును. రియల్.
ఇప్పుడు దానికి సంబంధించినంత వరకు వాళ్ళ మీద పక్కా సాక్ష్యాధారాలు కనపడిన తర్వాత కూడా ఇంకా మేనవేషాలు లెక్క పెడుతూ వాళ్ళు ఇంకా మాట్లాడే అవకాశం ఎందుకు ఇస్తున్నారు? మా కళ్ళ ముందు కనపడుతున్నారు వీళ్ళు, వాళ్ళు చేసిన అన్యాయాలు కనపడుతున్నాయి, అక్రమాలు కనపడుతున్నాయి, దోపిడీలు కనపడుతున్నాయి, దొంగతనాలు కనపడుతున్నాయి, హత్యలు కూడా కనపడతా ఉన్నాయి చాలామంది.
రియల్. అవును. రియల్లీ.
మరి వాళ్ళందరూ ఇంకా కాలరాగరేసుకుని మా కళ్ళ ముందే తిరుగుతున్నారు, పైపెచ్చు ఇంకా మన నాయకుల దగ్గర తిరుగుతున్నారు, మన నాయకులతో పాటు ఫ్లెక్సీలో కూడా కనపడతా ఉన్నారు.
అవును. అవును. అవును.
ఇది తట్టుకోలేకపోతున్నారు శ్రేణులు కావచ్చు, ప్రజలు కావచ్చు.
అంటే పై స్థాయి నుంచి కింద స్థాయి అలానే ఉందండి. ఇప్పుడు ఒక కొడాలి నానినో, అంబటి రాంబాబు, ద్వారంపూడో, లేకపోతే రోజానో వీళ్ళు కాదండి. వీళ్ళు ఒక స్థాయి, రాష్ట్ర స్థాయి, కింద స్థాయి, గ్రామీణ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయిలో కూడా అప్పుడు దాకా వాళ్ళతో అంటగాగి ఇప్పుడు వచ్చి మన నాయకుల పక్కన ఫ్లెక్సీల్లోనూ కనిపిస్తున్నారు.
అదే చెప్తుంది నేను. ఈ ఈ వీళ్ళని చూసి అసలు తట్టుకోలేకపోతున్నారు శ్రేణులు.
అదే మరి
దీన్ని అడ్డుకట్ట వేయాల్సింది అధిష్టానం.
రియల్లీ
మీరు నాను మీరు నేను చేస్తే అది ఆగిపోదు అక్కడికి.
అవును అవును
కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ ఎప్పుడు ఏమవుతుందంటే ఒక రకమైనటువంటి ఈరోజు చర్చ ఎలా ఉంది అంటే ఏం జరిగినా కూడా అధిష్టానం చూసి చూడనట్టుగా వెళ్తుంది కాబట్టి వీళ్ళు ఇలా పెట్టరేగిపోతున్నారనే అభిప్రాయం శ్రేణుల్లో బలంగా ఉంది.
అవును ఖచ్చితంగా
దాన్ని శ్రేణుల యొక్క ఆవేశాన్ని తగ్గించింది. మీ మీద అది మారి మీ మీద కోపంగా మారే విధంగా మీరు ప్రవర్తించొద్దు.
అవును రియల్ ఓకే
జరిగే పరిణామాలకి జరుగుతున్న దానికి మీరు ఎక్కడో కట్ట అడ్డుకట్ట వేయాలి.
అవును అవును
దానికి చర్యలు ఉండాలి. అడ్డుకట్ట ఎప్పుడు పడిద్ది? ఒక వ్యక్తి మీద కఠినంగా చర్యలు తీసుకున్న రోజున మిగిలిన వాళ్ళు భయపడతారు, మిగిలిన వాళ్ళ నోరు కూడా మూయించాల్సి వస్తుంది.
అవును ఎస్
ఆ అవకాశం మీకు ఉంది ఇప్పుడు.
అవును
దాన్ని సద్వినియోగం చేసుకుంటే శ్రేణులు కూడా ఇప్పుడు పరిపాలన పరంగా బాగానే ఉంది, అభివృద్ధి పనులు బాగానే ఉన్నాయి.
అవును అవును అవును
కానీ ఈ యొక్క జనంలో ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయి.
వాటిని
దీన్ని మీరు అడ్డుకట్ట వేయాలి.
అవును.
ఇంకా అది బహిర్గతం అయ్యే విధంగా చేయొద్దని చెప్పని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.